MANAMATALU అనే ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తరుణ్ చెన్నకేశవ పీఠాధిపతి ఆశీస్సులతోటి MANAMATALU పలనాటి ఆచారం యూట్యూబ్లో పెట్టేటి వీడియోలు అందరూ చూస్తున్నారు. చూస్తున్నారే కానీ దాన్ని లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. ఆ పల్నాటి ఆచారాన్ని ఇంప్రూవ్ చేసేటి యూట్యూబర్ దాసరి వెంకటేశ్వరరావు గారికి నా నమస్కారాలు. చూసిన వారు ప్రతి ఒక్కరూ మన పల్నాటి ఆచారాన్ని ఇంకా 10 మందికి తెలియపరచాల్సిందిగా కోరుకుంటున్నాను. చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేసుకోండి, లైక్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. ఇట్లు కిన్నెర సింహాద్రి విద్యావస్తు.
అయ్యా, అట్టి సమయంలో మహానుభావుడు ఆ నారద మహర్షి నాగలో బయలుదేరిపోయి ఉన్నాడు. ఆ కళ్యాణపురాజుల సరస్సు నుంచి ఎక్కడికి పోతున్నాడు? కైలాసం పోతున్నాడా?
కైలాసానికి పోయాడు నారద మహర్షి. పార్వతి పరమేశ్వరుడు పగడశాల పట్టి ఆడుతున్నాడు. అట్టి సమయంలో నారదుడు ఎప్పుడు వచ్చాడో ఆ పార్వతి పరమేశ్వరుడు పగడశాల పట్టి అలా పారవేశాడు. పార్వతీదేవి అంటున్నది, నారదా, ఓ నాయన నారదా, ఏ పట్టణం వెళ్ళినా, ఏ పట్టణం వెళ్ళున్నావు, ఏమిటయ్యా మేలు వాడుతున్నారు? పార్వతీదేవి అడుగుతున్నారు. అప్పుడున్నాడు నారదుడు, అమ్మా తల్లి, నేను భద్రం వేల ముక్కాలు ఎక్కడేల మండలి రాయలు చూస్తాను, వీళ్ళ పరంజ్యోతి వీరుల తల్లినన్నా. అవునా అమ్మా, అయితే ఏమిటే తల్లి అన్నారు. అట్టి సమయంలో అప్పుడు అంటున్నారు అమ్మవారు అంటున్నారు, ఆ దేవతలు అడుగుతున్నారు, అమ్మా ఏం కావాలి తల్లి అన్నారు. దేవతలారా, ఆకలి బాధల మహా బాధగా ఉన్నారు, నాకు కనుక భోజనం పెడితే నేను భోజనం చేసుకున్న పాటికి నేను వెళ్ళిపోతానన్నారు. అవునా అమ్మా, నువ్వు మమ్మల్ని పిలుస్తున్నావు కాబట్టి, మమ్మల్ని అన్నగారు అన్నావు కాబట్టి నీకు తప్పకుండా భోజనం పెడతాం రావే తల్లి అన్నారు. అమ్మవారికి బంగారు ముక్కాల పీట వేశారు. పీట మీద 5 ఏళ్ల బాలకుమార్తె కూర్చున్నది మహాతల్లి. అట్టి సమయంలో ఆ మహాతల్లికి భోజన పదార్థాలు పెడుతున్నారు. ఏం పెడుతున్నారు? మామిడి పళ్ళే, టెంకాయ ఫలములు, ఖర్జూర ఫలములే, గజనిమ్మ ఫలములు, నవకాయ పిండి వంటలు, కాయ కర్పూరాదులు కోసుకు ఎదురుకు పెట్టారు. నవకాయ పిండి వంటలు చేసి ఎదురుకు పెట్టారు. అమ్మా భోంచేయవే అంకమ్మ అన్నారు. అట్టి సమయంలో మహాతల్లి పిండి వంటల వంక చూసినారు, ఈ కాయ కర్పూరాదుల వంక చూసినారు. అప్పుడు అంటున్నారు, ఓ దేవతల్లారా, ఇలాంటి భోజనం అయితే నేను అసలు భోజనం చేసేదాన్ని కాదు, ఇలాంటి భోజనం అయితే నేను అసలు భోజనం చేసేదాన్ని కాదు. అమ్మా ఇంకేం భోజనం కావాలి అడగవే తల్లి అన్నారు. నేను కనుక భోజనం భోంచేయాలంటే దేవతల్లారా, ఓ దేవతల్లారా, నాకు ముత్యాలు కొట్టారు, నాకు ముత్యాలు కొట్టాలా, పూలు తీరువాలా, రతనాలు కొట్టాలా, రంగబళ్ళు తీరువాలా.
నాలుగు స్తంభాలు కలిగిన నడి గుడారు కట్టాలి. నడి గుడారులో అష్ట ఎనిమిది ముఖంబలు కలిగిన పద్మము గావించాలి. పద్మముల బంగారు ముక్కాల పీట వెయ్యాలి. అప్పుడు పీట మీద నేను 5 ఏళ్ల బాలకుమార్తెనే నేను కూర్చుంటాను. నేను కూర్చున్నప్పుడు ఓ దేవతల్లారా, నాకు తులవసరంబో.